So Donald Trump, so భారతీయులు అంటే అమెరికాలో ఉంటున్న భారతీయులకు కానీ ఇటు భారతీయులకు కూడా ఈ ట్రంప్ ఏదైనా నాయన అన్నట్టు అయిపోయింది. సో ఆయన నిర్ణయాలు అంత వివాదాస్పదమైన మనిషి, నిర్ణయాలు కూడా అంతే కఠినంగా ఉంటాయి. సో ఏం జరగబోతుందో చూద్దాం. $5 మిలియన్ గ్రీన్ కార్డ్ అట, $5 మిలియన్ గ్రీన్ కార్డ్ అట. సంపన్న వలసదారులకు ట్రంప్ బంపర్ ఆఫర్. బాగా డబ్బు ఉండి వలసలు వచ్చిన వాళ్ళకి మాత్రమే ఈ గ్రీన్ కార్డ్ లాగా గోల్డ్ కార్డు ఇస్తాడట. EB-5 visa స్థానంలో గోల్డ్ కార్డు తెస్తున్నట్లు ప్రకటన. సో గోల్డ్ కార్డు ఏంది, కథ కార్ఖానా చూద్దాం. సో మిగతా మిడిల్ క్లాస్ వాళ్ళు కథ కార్ఖానా అమెరికాలో ఉండే అవకాశం అయితే కనబడతలేదు. బాగా సంపన్నులు ఉండి $5 మిలియన్ ఉంటేనే వాళ్ళకి గ్రీన్ కార్డ్ అట. అమెరికా అధ్యక్షుడు బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి డొనాల్డ్ ట్రంప్ సంచలన నిర్ణయాలు తీసుకుంటున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే ఇన్వెస్టర్లను ఆకర్షించడానికి ఒక ప్రణాళికను రూపొందించారు. అమెరికాలో $5 మిలియన్ పెట్టుబడి పెట్టేవారికి పౌరసత్వం కల్పించేందుకు ఆ గోల్డ్ కార్డు వీసాలను మంజూరు చేయనున్నట్టు వెల్లడించారు. 35 ఏళ్ల నుంచి అందుబాటులో ఉన్న EB-5 visa స్థానంలో దీన్ని ప్రవేశపెట్టినట్టు తెలిపారు. ఈ వీసా కార్డు అమెరికన్ పౌరసత్వానికి మార్గం సుగమం చేస్తుందని చెప్పారు. గోల్డ్ కార్డు ద్వారా పౌరసత్వం పొందిన వ్యక్తులు ధనవంతులయ్యే అవకాశం ఉందని నొక్కి చెప్పారు. సో 1 మిలియన్ కార్డులు అమ్ముడవుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. పెట్టుబడిదారులు ధనవంతులు కావడంతో పాటు యుఎస్లో పన్నులు చెల్లిస్తారని, అంతేకాక ప్రజలకు ఉపాధి సైతం పెరుగుతుందని తెలిపారు. ఈ ప్రణాళిక విజయవంతం అవుతుందని పైసలు దండుకునే ప్రయత్నం చూసిరా. $5 మిలియన్ పెట్టి అక్కడ ఆ గోల్డ్ కార్డు తీసుకోవాలి. దాని ద్వారా వాళ్ళు అక్కడే పెట్టుబడి పెడతారు, వ్యాపారాలు చేస్తారు. కాబట్టి ఇక్కడ పెట్టిన అక్కడ తీసుకోవాలి. కాబట్టి తద్వారా అమెరికా దేశానికి మన ఉపయోగపడుతుందని చెప్పేసి ఆలోచిస్తుండు. ఈ మేరకు వీసా కార్యక్రమానికి సంబంధించిన కార్యనిర్వాహక ఉత్తర్వులపై సంతకం చేశారు. 2 వారాల్లో EB-5 visa స్థానంలో గోల్డ్ కార్డు అమల్లోకి వస్తుందని అమెరికా వాణిజ్య కార్యదర్శి హోవార్డ్ లుట్నిక్ తెలిపారు. దీనికి సంబంధించిన విధి విధానాలు త్వరలోనే ఖరారు చేస్తామని స్పష్టం చేశారు. కొత్త వీసా కార్యక్రమం దేశంలో పెట్టుబడులను పెంచుతుందని, అంతేకాక EB-5 సంబంధిత మోసాలను అరికట్టడానికి సహాయపడుతుందని తెలిపారు. ట్రంప్ ప్రణాళిక సరైందేనని తెలిపారు. సో మొత్తం చూడాలి మరి $5 మిలియన్ ఉన్నోళ్ళు మరి ఆ పెట్టుబడులు పెట్టి అక్కడ గోల్డ్ కార్డు తీసుకుంటారా? భారతీయులు నాకు తెలిసి చాలామంది అయితే సంపన్నులు ఉన్నారు అక్కడ. మరి ఎన్ని కార్డులు అమ్ముడవుతాయి, అమెరికా ఆర్థిక పరిస్థితి బలపడుతుందో ఏదో మనం వేచి చూడాలి.